మహబూబ్ నగర్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి మరో షాక్ తగిలింది. మహబూబ్ నగర్ మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్ పై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దీంతో పాలమూరు బల్దియా పీఠం కాంగ్రెస్ కైవసం చేసుకుంది.
మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో మొత్తం 49 మంది కౌన్సిలర్లలో మెజారిటీ స్థానాలను దక్కించుకుని గత 4 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని చేపట్టింది. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ నుండి కౌన్సిలర్ ఆనంద్ గౌడ్తో పాటు మరికొంతమంది కౌన్సిలర్లు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను విభేదించి కాంగ్రెస్ పార్టీలో చేరి ప్రస్తుత చైర్మన్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అయితే నాటి నుండి మహబూబ్ నగర్ మున్సిపల్లో రాజకీయం వేడెక్కింది. మున్సిపల్ చైర్మన్ పీఠం నీదా నాదా అన్న రీతిలో వ్యూహ ప్రత్యువ్యూహాలు జరిగాయి. మున్సిపల్ చైర్మన్ పీఠం ఎలాగైనా వదులుకోవద్దని పంతం పట్టిన బీఆర్ఎస్ తమ పార్టీ కౌన్సిలర్లకు విప్ జారీ చేసింది. అయితే నేడు అవిశ్వాస తీర్మానం నెగ్గించుకునేందుకు కాంగ్రెస్ క్యాంపు నుంచి నేరుగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. ప్రస్తుతం చైర్మన్పై 32 మంది కౌన్సిలర్స్ ఇటీవల జిల్లా కలెక్టర్కు అవిశ్వాస తీర్మానంపై సంతకాలు చేసి పత్రాన్ని అందజేశారు. ఈ మేరకు నేడు అవిశ్వాస తీర్మానంపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక సమావేశం నిర్వహించి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. మొత్తం 16 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరి అవిశ్వాస తీర్మానానికి మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం పార్టీల కౌన్సిలర్లు మొత్తం 36 మంది అవిశ్వాస తీర్మానానికి అనుగుణంగా మద్దతు ప్రకటించారు. దీంతో అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో BRS municipal chairman KC Narsimhulu, vice chairman Ganesh తమ పదవులను కోల్పోయారు. అయితే మున్సిపల్ చైర్మన్ పదవిపై బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లకు విప్ జారీ చేసిన వారి వ్యూహం ఫలించకపోవడంపై పట్టణంలో తీవ్ర చర్చనీయాంశమైంది.